చూడు, డిసెంబర్లో థియేటర్లో చూడు, శివ తాండవం మొదలవుతుంది. అఖండ సినిమా కోసం యావత్ ప్రపంచం ఎదురు చూస్తుంది. సో నేను కూడా ఎదురు చూస్తున్నాను. సో ప్రతి అప్డేట్ అఖండ సినిమాపై భారీ అంచనాలుగా మారుతుంది. అది రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేస్తుంది. సో అఖండ తాండవం విలయ తాండవం. సో Akhanda2 ఎలా ఉంటుందో మనందరికీ ఊహకు అందని విధంగా ఉంటుంది. చిన్న టీజర్ చూసాం కదా, ఆ త్రిశూలంతో అందరినీ చంపడం. కానీ ఈసారి ఇంకా అప్డేట్ ఏంటంటే ఈ సినిమా మ్యూజికల్ పార్ట్నర్ దొరికేశారు. డిసెంబర్ ఐదున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. సో టార్గెట్ ఫస్ట్ డే వంద కోట్లు. మరి సెకండ్ డే హిందీలో ఎంత కలెక్ట్ చేస్తుంది అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సో ట్రేడ్ పండితుల ప్రకారం ఈ సినిమా నాలుగు వందల కోట్ల వరకు వెళ్ళే అవకాశం ఉంది. హిందీలో బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ పక్కా. ఇది బాలకృష్ణ స్టామినా. ఒకవేళ బాలకృష్ణ ఈ ట్రేడ్ దాటితే రజనీకాంత్ తర్వాత మన సౌత్లో ఏకైక హీరో బాలకృష్ణ అవుతుంది, ఫోర్ హండ్రెడ్ క్రోర్స్. సో మీరు చెప్పండి, మన బాలకృష్ణ ఎంత కలెక్ట్ చేస్తాడు, వరల్డ్ వైడ్గా టోటల్ డేస్లో ఎంత కలెక్ట్ చేస్తారో కామెంట్లో చెప్పండి. జై బాలయ్య. తాజాగా వచ్చిన సమాచారం ఏంటంటే ఈసారి నందమూరి బాలకృష్ణ గాడ్ ఆఫ్ మాసెస్. తాజాగా వచ్చిన ఒక పోస్టర్ ప్రకారం god of masses Nandamuri Balakrishna Boyapati Srinu Akhanda two ఒక మాస్ మ్యూజికల్ స్మార్ట్ సృష్టించడానికి సిద్ధంగా ఉంది. ఈ సినిమా డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదల కాబోతుంది. సో ఇప్పుడు ఇందులో ఆదిత్య మ్యూజిక్ ఎంటర్ అయింది. సో బాలయ్య అగోరులు అద్భుతంగా ఉంది. ఆదిత్య మ్యూజిక్ బ్యానర్పై ఆడియో రాబోతుంది. అంటే Thaman అందించిన పాటలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎంత పవర్ఫుల్గా ఉండబోతుందో ఊహించుకోవచ్చు. అండ్ అఖండకు ప్రాణం పోసిన Thaman ఈసారి తాండవంతో మరోసారి మాస్ ప్రేక్షకులను ఉర్రూతలూగించడం ఖాయం. ఈ సినిమాలో సంయుక్త హీరోయిన్గా నటిస్తుంది. Fourteen reels entertainment, Harshaali Malhotra, Ram Achanta, Gopi Achanta, Tejaswini Nandamuri, Koti Paruchuri వంటి ప్రముఖులు ఈ ప్రాజెక్టులో భాగం కావడం ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచుతుంది. డిసెంబర్ ఐదున రాబోతున్న ఈ మాస్ మ్యూజికల్ స్మార్ట్ కోసం యావత్ భారతదేశం ఎదురుచూస్తుంది. మొత్తానికి Akhanda two Thaandavam cinema mass ఆడియన్స్కు ఒక పండగ లాంటిది. బాలయ్య, బోయపాటి, తమన్ల కాంబో మరో చరిత్ర మరోసారి చరిత్ర సృష్టించడం ఖాయం. డిసెంబర్ ఐదున థియేటర్లో ఈ తాండవం చూడటానికి సిద్ధంగా ఉండండి. Akhanda two సినిమాపై మీ కామెంట్లో చెప్పండి మీ అంచనాలు. ఈసారి గాడ్ ఆఫ్ మాసెస్ వేరే లెవెల్లో ఉంటుంది.
థియేటర్లో ప్రతి ఒక్క సీటు పూనకాలే. మన Thaman మ్యూజిక్ వేరే లెవెల్లో ఉంటుంది. సో పూర్తిగా కొంచెం సో ఈ ఛానల్కి కొత్త వచ్చినారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై బాలయ్య అని కామెంట్ చేయండి. జై బాలయ్య, జై జై శివ శంభో.